ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
విద్యుత్ బిల్లుల చెల్లింపులపై తెలంగాణ విద్యుత్ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. ఇక Google Pay, PhonePe, Amazon Pay, Paytm తదితర యాప్స్తో పాటుగా బ్యాంకుల నుంచి విద్యుత్ చెల్లింపులు చేయడానికి అవకాశం లేదు. ఎవరైనా ఈ యాప్స్ ద్వారా ఇక తెలంగాణలో విద్యుత్ బిల్లులు చెల్లించలేరు. రిజర్వ్ బ్యాంక్ సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు Telangana state power distribution company తన ట్విట్టర్ ద్వారా తెలిపింది. తెలంగాణలో ఇక విద్యుత్ చెల్లింపులు కేవలం విద్యుత్ శాఖ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా ఇప్పటికే విద్యుత్ శాఖని రేవంత్ సర్కార్ ఆదానికి పరోక్షంగా కట్టబెట్టొస్తోందని బీఆర్ఎస్ నేతలు ఓ పక్క విరుచుకుపడుతున్నారు. హైదరాబాద్లోని పాత బస్తీలో విద్యుత్ పంపిణీ, బిల్ వసూలు బాధ్యతను ఆదాని గ్రూప్ నిర్వహించనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూన్ ఇరవై ఏడవ తేదీన ఢిల్లీలో ఒక ప్రకటన చేశారు. ఓల్డ్ సిటీ రీజియన్ బాధ్యతను పైలట్ ప్రాజెక్టుగా గౌతమ్ ఆదాని నేతృత్వంలోని గుత్తేదారుకు అప్పగించాలని ముఖ్యమంత్రి సూచించారు. వినియోగదారులు బిల్లులు చెల్లించకపోవడం, బకాయిలు వసూలు చేసేందుకు వెళ్లిన విద్యుత్ సిబ్బందిపై దాడులు చేయడమే పై నిర్ణయానికి కారణమని పేర్కొన్నారు. పాత బస్తీలో పైలట్ ప్రాజెక్టు తరువాత హైదరాబాద్ నగరం అంతటా విద్యుత్ పంపిణీ బాధ్యతను ఆ తర్వాత రాష్ట్రాన్ని ఆదాని గ్రూప్కు అప్పగిస్తామని సీఎం తెలిపారు. అయితే రేవంత్ ఢిల్లీ ప్రకటనకు తాజాగా బిల్లుల చెల్లింపుల్లో రిజర్వ్ బ్యాంక్ సూచనల మేరకు అంటూ విద్యుత్ శాఖ ప్రకటనకు లింక్ ఉండి ఉంటుందని పరిశీలకులు భావిస్తున్నారు. ఏది ఏదైనా ఇక విద్యుత్ బిల్లుల చెల్లింపు సౌకర్యం మాత్రం తగ్గినట్లే.